సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మిత్రుడననే గర్వం లేదు. ప్రచార పిచ్చితో అందరూ తననే చూడాలని పదే పదే మీడియాలోనూ మరెక్కడా కనిపించడు. అలాంటి లేదు. ఏదో ఒక ఉన్నత పదవిపై వ్యామోహం గాని అధికార యావగాని లేదు. ఏదో విధంగా డబ్బు సంపాదించాలన్న లక్ష్యం కూడా లేదు. విమర్శించినా సరే చిరునవ్వుతో పలకరించడం ఆయన సహజ నైజం. మీ లక్ష్యం ఏంటంటే జగన్ గారి కోసం పనిచేయడం, తర్వాత నా పని నేను చూసుకోవడం అంటూ చిరుదరహాసంతో సమాధానాలు. మీడియాలోనూ లేదా సోషల్ మీడియాలో కానీ భజన బృందంతో కామెంట్లు పెట్టించడం కానీ పోస్టులు పెట్టించడం కానీ తెలియని ప్రముఖ వ్యక్తి. RAJAHMUNDRY ఎంపీగా భరతరం గెలిచిన దగ్గర నుండి ఇప్పటి వరకు వెన్నంటి ఉంటూ ఒక వీర సైనికుడిలా వెనకుండి నడిపించిన వ్యక్తి ఆయనే. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిచే RAJAHMUNDRY నగరాధ్యక్షుడు హోదా పొందిన వ్యక్తి అడపా శ్రీహరి. ఆయన కోసం మరిన్ని ఆసక్తికర అంశాలు త్వరలో మీ ముందుకు మీ VSB టీవీలో.